देश भर के तीन सौ से भी अधिक संविधान सभा के सदस्यों की अथक परिश्रम और जोरदार मंथन के बाद भारत के लोगों ने स्वयं को अमृत कलश के रूप में दिया एक नायाब उपहार, संविधान। इसी जीवंत और पवित्र मार्गदर्शिका के बल पर हमें दुनिया का सबसे बड़ा और महान लोकतंत्र होने का।
నమస్కారం, DD Yadagiri కార్యక్రమానికి స్వాగతం. నేను సునీల్. Disha designing innovative solutions for holistic access to justice అనేటువంటి కార్యక్రమానికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం. అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే legal awareness. Department of justice ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. అందులో భాగంగా సమాజంలో వివిధ వర్గాల వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారికి ప్రభుత్వం అలాగే న్యాయ వ్యవస్థ కల్పిస్తున్నటువంటి వెసులుబాట్లు, అలాగే సంక్షేమ పథకాల గురించి అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం ఇది. ఇందులో భాగంగా ఈరోజు మనం ప్రధానంగా children in need of care and protection, ముఖ్యంగా చిన్నారుల గురించి, వాళ్ళ యొక్క వాళ్ళకి ప్రభుత్వం కానివ్వండి లేదంటే న్యాయ వ్యవస్థ కానీ కల్పిస్తున్నటువంటి రక్షణ అలాగే సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకుందాం. ఈరోజు ఇదే విషయాన్ని గురించి మాట్లాడడానికి మనతో పాటు అడ్వకేట్ గారు అందుబాటులో ఉన్నారు, అలాగే NGO గారు ఇద్దరు అందుబాటులో ఉన్నారు. అడ్వకేట్ గారికి స్వాగతం. Lalita Kameshwari గారు అడ్వకేట్గా ఉన్నారు. ఆవిడ ఈరోజు children కి సంబంధించి క్లియర్గా మాట్లాడబోతున్నారు. అలాగే Vijaya Lakshmi గారు కూడా మనకి అందుబాటులోకి వచ్చారు. నమస్తే మేడం. సీనియర్ సిటిజన్, అలాగే సోషల్ సర్వీస్లో చాలా ప్రధాన భూమిక పోషిస్తున్నారు ఆమె, అలాగే NGO గా కూడా ఆవిడ ఉన్నారు. సో స్వాగతం ma'am, pleasure to have you here. So ముఖ్యంగా లలిత గారు అడ్వకేట్గా ఉన్నారు. ఈ మిమ్మల్ని ప్రధానంగా అడగాల్సిన ప్రశ్న ఏంటంటే care and protection in children. Juvenile హోమ్స్లో చాలామంది children ఉంటూ ఉంటారు, వాళ్ళకి ఏ విధమైనటువంటి కేర్ అండ్ ప్రొటెక్షన్ ఉంటూ ఉంటుంది?
ఓకే. ప్రస్తుత సమాజంలో పిల్లలపై అఘాయిత్యాలు రోజు రోజుకి పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. చాలామంది పిల్లలు నిర్లక్ష్యానికి, వేధింపులకి గురవుతున్నారు. వీళ్ళని డొమెస్టిక్ స్లేవ్స్గా, అలాగే పిల్లల్ని బస్ స్టాప్స్లో కానీ రైల్వే స్టేషన్లోని హాస్పిటల్స్లో వీళ్ళు కిడ్నాప్ చేసి బెగ్గింగ్లోకి దింపడం, అలాగే ఈ చైల్డ్ వర్క్స్ హజార్డస్ ప్లేసెస్లో వర్క్ చేయించడం.
ఎస్
సో నెక్స్ట్ ఈ విధంగా అఘాయిత్యాలు పిల్లల మీద జరుగుతూనే ఉన్నాయి. నెక్స్ట్ చూస్తే వీళ్ళని అంటే చాలా దారుణం, అమానుషం అనుకుంటే పిల్లల మీద అత్యాచారం చేస్తున్నారు. సో ట్రాఫికింగ్ చేసి బె బెగ్గింగ్లోకి దింపడం, ప్రాస్టిట్యూషన్లోకి తీసుకువెళ్ళడం, నెక్స్ట్ పార్న్ వీడియోస్ తీయడం.
అవును.
ఈ నేషనల్ క్రైమ్ రికార్డ్ చూస్తే ప్రతి ఎనిమిది నిమిషాలకి ఒక కిడ్నాప్, ప్రతి పదిహేను నిమిషాలకి ఒక సెక్షువల్ అబ్యూస్ జరుగుతూనే ఉన్నాయి. సో ఈ ఇది ఒక విధంగా చూస్తే తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితి కారణం. వాళ్ళ వెనుకబడిన కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు డబ్బు ఆశ చూపించి ప్రలోభ పెట్టి వాళ్ళని పిల్లల్ని ఎక్స్ప్లోయిట్ చేస్తున్నారు.
అవును.
సో వాళ్ళ స్టేజెస్ ఎన్ని దారుణాలు, ఎన్ని అన్యాయాలు వాళ్ళు ఎదుర్కొంటున్నారు, ఆ స్టేజెస్ చెప్పలేనివి. సో ఇది కుల, మత, లింగ భేదాలు లేకుండా అన్ని వర్గాల పిల్లల మీద ఈ అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి.
ఎస్ ఎస్ అవును. మేడం చెప్పినట్లుగా అఘాయిత్యాలు జరుగుతున్నటువంటి వాళ్ళని కాపాడడంలో, రక్షించడంలో ఎన్జిఓస్ చాలా కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ ఈ విషయంలో మీరు చాలా విషయాల్లో సక్సెస్ అయ్యారని కూడా అనుకోవచ్చు.
ఇది యాక్చువల్లీ సమాజంలో పద్దెనిమిదేళ్ల లోపు పిల్లలు సెక్సువల్గా కానీ బెగ్గింగ్గా కానీ ఏ రకంగా వాళ్ళు ఇబ్బంది దేనికి గురవుతున్నారంటే సరైన సరైన అవగాహన లేక, తల్లిదండ్రి నుంచి ఒక విధంగా అవగాహన లేక, వాళ్ళని పెంచడం లోపం వల్ల, వాళ్ళ బే పేదరికం వల్ల, ఇన్ కేస్ వాళ్ళు హై సొసైటీలో ఉన్నా కూడా పేరెంట్స్ పిల్లలు వీటికి లోన్ అవుతున్నారు. దేని గురించి లోన్ అవుతున్నారని మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు పిల్లలు మాకు ఒకటే చెప్తున్నారు. పద్దెనిమిదేళ్ల లోపు పిల్లలు ఏం చెప్తున్నారంటే, అమ్మ మాకు తల్లిదండ్రి పొద్దున వెళ్తే రాత్రికి కానీ ఇంటికి రారు, మా ఫ్రెండ్స్ వల్ల మేము ఇటు వెళ్దాం అటు వెళ్దాం అంటే వెళ్తున్నాం, దానివల్ల కూడా మాకు ప్రభావం పడుతోందని మొన్న ఒక అమ్మాయి పదమూడేళ్ల అమ్మాయి కిడ్నాప్కి గురైంది. కిడ్నాప్కి గురైంది. ఆ పిల్లని నేను చాలా ధైర్యంగా ఒక వారం రోజులు కష్టపడి ట్రేస్ అవుట్ చేసి తీసుకొని వచ్చి కోర్టులో సబ్మిట్ చేశాను ఆ అమ్మాయిని. నువ్వు ఎందుకు గురయ్యావమ్మా, నువ్వు ఎలా వెళ్ళావు, ఒక వారం రోజులు నువ్వు ఎక్కడున్నావు అని అడిగాను. అప్పుడు ఆ పిల్ల ఏం చెప్పింది సమాధానం అంటే, మా అమ్మ నాన్న పొద్దున వెళ్ళిపోతారు, చాలా డబ్బుకి ఇబ్బంది మాకు, దానికోసం ఇతను నాతో పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఇదన్నాడు అదన్నాడు అని చెప్పి లేని సాకులు చెప్తే నేను అదే డ్రీము, నాకు ఆ డ్రీమ్ చాలా బాగా నచ్చింది, నా కలలు నెరవేరుతాయన్న ఒక ఉద్దేశంతో నేను అతనితో వెళ్ళిపోయానని చెప్పింది అనమాట. అప్పుడు అలాంటి పిల్లల్ని మేము తీసుకొచ్చి వాళ్ళకు ఒక ప్రోగ్రామ్, అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి ఒక ఇరవై ముప్పై మంది పిల్లల్ని దగ్గరికి చేసి, ఎలా అంటే ఇటు స్ట్రీట్ childrens కానీ ఇటు తల్లిదండ్రి వదిలేసిన childrens ని కానీ వాళ్ళందరినీ తీసుకొచ్చి అలా కాదు మీ భవిష్యత్తు ఇలా వెళ్తే ఇలా బాగుంటుంది అవగాహన కల్పిస్తున్నాం అనమాట.
అవగాహన కల్పించి రైట్.
ఇప్పుడు మేము అవగాహన కల్పించడంలో వాళ్ళకి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అన్నది అవేరెన్స్ వాళ్ళల్లోనే వస్తుంది.
మీరు మీరు చెప్పడం వల్ల వాళ్ళకి అర్థమయ్యేటువంటి అవగాహన ఉంటుంది.
చెప్పడం వల్ల మనం చెప్పే విధానంలో ఉంటుందన్నమాట.
రైట్.
ఏంటంటే మనం ఎలా చెప్తున్నాం అంటే ఒక ప్రేమగా ఆప్యాయతగా వాళ్ళని దగ్గర తీసుకొని, అమ్మ మీరు ఇలా వెళ్తే మీ జీవితం ఇలా జరుగుతుంది, ఇటువైపు వెళ్తే ఇలా పూల బాట అవుతుంది, ఇటు వెళ్తే ఇటు ముళ్ళ బాట అవుతుంది.
అదే.
కాబట్టి మనము ఒక స్కూల్కి కంపల్సరీ మీరు లేని వాళ్ళైతే చెప్పండి, మేమే స్వయంగా స్కూల్లో మిమ్మల్ని చేర్పిస్తాము, మీరు చదువుకుంటే మీకు ఒక అవగాహన వస్తుంది ఆ స్టడీస్లో అని చెప్పి ఎంతో కృషి చేస్తున్నాము.
అద్భుతం మ్యామ్, అద్భుతం,
కృషి చేసి ఇప్పటిదాకా మేము దగ్గర దగ్గర ఒక three to six hundred members దాకా వాళ్ళని సేవ్ చేశాను అనమాట. నేను ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను.
ఎక్సలెంట్ మ్యామ్. ఇంకా ముందుకు వెళ్తారని అనుకుంటున్నాను. యా, లలిత గారు, ముఖ్యంగా children care and protection act ఎప్పుడు వచ్చింది?
Yeah!
ఇప్పుడు మేడం చెప్పినట్లుగా still they are going on, కానీ అప్పట్లో ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది?
Yeah! Okay. Child care and ప్రొటెక్షన్‌గా juvenile justice యాక్ట్‌నే చెప్పుకుంటాము. సో, ఇది నైన్టీన్ సిక్స్టీన్‌లోనే బాలల చట్టం ఉంది. Which was the first legislation drafted for the children.
Okay okay
Next two థౌజండ్‌లో Child Care and Protection Juvenile Justice Act వచ్చింది. సో, ఇదేంటంటే జు ఆహ్, అంటే జువెనల్ అంటే బాలురు, జస్టిస్ అంటే న్యాయం.
ఓకే
సో, ఇది బాల న్యాయ చట్టం.
ఓకే
సో, బాల న్యాయ చట్టం అంటారు దీన్ని. సో, ఈ చట్టంలో ఆహ్, అంటే ఆహ్, మనం అనుకోవచ్చు ఆహ్, పిల్ల పు
యాక్చువల్లీ ఎస్, నా క్వశ్చన్ అదే, అంటే నాకు రైజ్ అయిన క్వశ్చన్ అదే. ఏంటంటే అక్కడికి వెళ్ళేది ఏదో ఒక తప్పు చేసి కదా, వాళ్ళకి న్యాయం ఏంటి?
హ్మ్. అయితే ఆహ్, పుట్టగానే ఎవరు నేరస్తులు కారు.
ఎస్, స్థితిగతులు,
వాళ్ళ పరిస్థితులు బట్టి నే ఆ! వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ పరిస్థితులు బట్టి వాళ్ళు నేరం వైపుకి మల్లుతున్నారు. సో, వాళ్ళకంత ప్లానింగ్ గానీ, ఆహ్, సర్కమ్‌స్టాన్సెస్ అవన్నీ ఏం తెలీదు. అంత మెచ్యూరిటీ వాళ్ళకుండదు.
ఆ తర్వాత పరిణామాలు కూడా అవగాహన ఉండదు.
క అవి కూడా తెలియవు వాళ్ళకి. సో, వీళ్ళేంటంటే ఆహ్, ఆ సర్కమ్‌స్టాన్సెస్ ఇవన్నీ తెలీదు కాబట్టి అది వాళ్ళు మనకి ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళు. సో, ఆ జనరేషన్ కాపాడుకునే ఆహ్, బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళు నేరం చేస్తే వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం గానీ, వాళ్ళని రక్షించి ఒక జువెనల్ హోమ్‌లో ఆహ్, షెల్టర్ ఇవ్వడం, ఆహ్, తర్వాత కౌన్సెలింగ్ ఇవన్నీ చదివించడం గానీ చేస్తాము.
ఎగ్జాక్ట్లీ. చదివించడం,
సో, ఇందులో ఆహ్, అదే విధంగా వాళ్ళకి న్యాయం జరిగేలా చూడడం, రక్షణ కల్పించడం అనేదే ముఖ్య ఉద్దేశం. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. సో, అయితే ఎప్పుడైతే నిర్భయ ఇన్సిడెంట్ జరిగిందో అది ఆహ్, నేషనల్ అంటే నేషనల్ వైడ్‌గా కూడా ఆహ్, ప్రెషర్ ఉంది.
పెను మార్పులు తీసుకొచ్చింది కూడా.
ఆహ్, ఆహ్, పొలిటికల్ వైస్‌గా ఆహ్, ప్రెషర్ ఉంది. సో, మన నే అంటే ఈ నేషనల్ క్రైమ్ రిపోర్ట్ చూస్తే సిక్స్టీన్ టు ఎయిటీన్ బిట్వీన్ పిల్లల్లో ఈ క్రిమినల్ మెంటాలిటీ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
Okay.
So దానితో వీళ్ళు criminal procedure code two thousand థర్టీన్లో so amendment చేసి ఆ సవరణతో juvenile justice act two thousand ఫిఫ్టీన్లో అమెండ్మెంట్ చేసి మనకి అమల్లోకి తీసుకొచ్చారు కేవలం నిర్భయ ఇన్సిడెంట్తో. సో దీంట్లో ఈ చట్టంలో రెండు రకాల పిల్లల్ని చూపిస్తాము. Children in conflict with law, చట్టానికి విరుద్ధంగా ఉన్న పిల్లలు.
Yeah yes yes
So and care and ప్రొటెక్షన్గా needed చిల్డ్రన్ని తీసుకుంటాము.
yeah madam చెప్పినట్లుగా conflict of children with law లేదా children కాన్ఫ్లిక్ట్ విత్ లా, దీని గురించి పర్టికులర్గా, ఎందుకంటే మన న్యాయ వ్యవస్థకి వ్యతిరేకంగా వాళ్ళు చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని పథకాలు వాళ్ళకి అందలేదనో లేదా కొన్ని కొంతమందిలాగా వాళ్ళు లేరనో, సో ఇలా కంపారిజన్ చేసుకుని కొంతమంది వ్యతిరేకంగా సమాజానికి తయారవుతుంటారు. వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారు?
అంటే ఇప్పుడు సమాజానికి వ్యతిరేకంగా తయారయ్యే పిల్లలు ఎలా తయారవుతున్నారంటే, ఇప్పుడు మనం తీసుకున్న పిల్లలు ఓన్లీ ఫర్ బిలో ఎయిటీన్ పిల్లల్ని తీసుకుంటున్నాం.
Okay,
zero to below eighteen పిల్లల్ని తీసుకుంటున్నాం అనమాట.
eighteen.
ఎయిటీన్ పిల్లల్ని తీసుకున్నప్పుడు జీరో టు సిక్స్ ఇయర్స్ వచ్చేదాకా వాళ్ళ మెంటాలిటీ ఒక రకంగా ఉంటుంది. అదే మళ్ళీ సెవెన్ టు వాళ్ళు ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేదాకా వాళ్ళ మెంటాలిటీ ఒక రకంగా ఉంటుంది. అదే మళ్ళీ థర్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్లో కొంచెం కేర్ తీసుకోవాలి.
ఓకే,
ఎందుకంటే అప్పుడప్పుడే వాళ్ళకి సమాజం అంటే ఏంటి, మనం అంటే ఏంటి అన్నది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ సిక్స్టీన్ టు ఎయిటీన్ వచ్చేసరికి వాళ్ళలో ఒక హార్మోన్స్ చేంజెసెస్ వస్తూ డెవలప్మెంట్ అవుతూ ఉండి వాళ్ళ మైండ్ సెట్ కూడా కొంచెం చేంజెస్లో ఉంటుంది.
డెవలప్ అవుతాయి. అవును,
అలాంటి పిల్లల్ని మనం ఎలా చేయాలంటే, వీళ్ళు ఎందుకు గురవుతున్నారు, ఇప్పుడు మీరు క్వశ్చన్ వేసినందుకు, వాళ్ళు క్రిమినల్గా గురవ్వట్లేదండి.
రూట్ కాజ్ ఏంటనేది కనుక్కొని
రూట్ కాజ్ ఏంటి అంటే, వాళ్ళు క్రిమినల్గా తయారవడానికి రూట్ కాజ్ మెయిన్ ఏంటంటే మన సమాజమేనండి.
అదే కదా
మన సమాజమే పిల్లల్ని రాంగ్ రూట్లోకి తీసుకెళ్తున్నారు. ఆ రాంగ్ రూట్ తీసుకెళ్ళేసరికి సమాజం అన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు వస్తారు, ఇందులో తల్లిదండ్రి వస్తారు, ఎన్జిఓస్ వస్తారు, ఇటు కోర్టు వస్తుంది, అటు పోలీస్ స్టేషన్ వస్తుంది.
మేడం చెప్పినట్లుగా సిక్స్టీన్ టు ఎయిటీన్ ఈ నిర్భయ చట్టంలో కూడా ఈ sixteen to eighteen batch ఉన్నది.
ఎస్ yes ఎస్
సో ఇటువంటి వాళ్ళని ఎలా ట్రైన్ అప్ చేయాలంటారు? అసలు ఫస్ట్ వాళ్ళ మైండ్ని క్లియర్ చేయాలంటే ఎంతవరకు సాధ్యం అవుతుంది? న్యాయ వ్యవస్థకు ఉన్న బాధ్యతలు ఏంటి?
యాక్చువల్గా children in conflict with law అని చెప్పుకున్నాం. ఇది ఏంటంటే చట్టానికి విరుద్ధంగా సమాజం అంగీ సమాజం అంగీకరించని పనులు చేసే పిల్లలు వీళ్ళు.
యా, అవును,
సో వీళ్ళు ఏంటంటే దొంగతనం చేయడం, నేరాలు చేయడం, అలాగే కొన్ని గొడవలు పెట్టుకోవడం, సో క్రైమ్స్కి కమిట్ అవ్వడం, సో ఎర్లీ సెక్షువల్ ఎక్స్పీరియన్స్కి ట్రై చేయడం, వీళ్ళందరూ హ్యాబిచువల్ అఫెండర్స్.
ఎస్ ఎస్
సో ఈ వీళ్ళు ఏం చే అంటే వీళ్ళు చేసిన అఫెన్సెస్ని మనం నేరం చ- అని అనడానికి లేదు.
అంటే అనం కానీ బట్ అవగాహన అయితే ఉంటుంది కదా.
అలాగే ఆ, వాళ్ళు క్రిమినల్స్.
థర్టీన్ టు ఎయిటీన్ ఈ టర్మ్ మేడం చెప్పినట్లుగా ఆ టర్మ్లో వాళ్ళకు ఒక అవగాహన అనేది వస్తుంది కదా.
అవును. ఉమ్. అవును.
సో
సో వీళ్ళని క్రిమినల్స్ అని కూడా అనడానికి వీల్లేదు.
అనడానికి లేదు.
వీళ్ళని జువెనల్ డెలిక్వెంట్స్ అంటారు, బాల అపరాధులు.
ఓకే ఓకే
సో జువెనల్ డెలిక్వెంట్స్, బాల అపరాధులు అంటాము. సో వీళ్ళు ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఎవరైతే నేరం చేస్తారో వాళ్ళని ఆ, అంటే ఆ, వీళ్ళకి ఒక జువెనల్ జస్టిస్ బోర్డు ఉంటుంది, మనం కోర్టు అనడానికి కూడా లేదు. సో ఈ పిల్లల్ని జువెనల్ జస్టిస్ బోర్డు ఎగ్జామిన్ చేసి వాళ్ళకి వాళ్ళని షెల్టర్ హోమ్స్కి పంపించాలా, రిమాండ్ హోమ్కి పంపించాలా, అబ్జర్వేషన్ హోమ్స్కి పంపించాలా, అది చూసి వాళ్ళని అక్కడికి పంపించి కౌన్సిలింగ్ ఇచ్చాక వాళ్ళని మళ్ళీ సత్ సత్ప్రవర్తన కలిగేలా చేసి సమాజంలోకి రీఇంటిగ్రేట్, రీజాయిన్ అయ్యేలాగా చేస్తారు, సొసైటీలోకి రీజాయిన్ చేయిస్తారు.
ఓకే ఓకే మళ్ళీ సొసైటీలోకి పంపుతారు.
అయితే ఇందులో ఈ నేరాలు చేసే పిల్లల్లో త్రీ టైమ్స్ ఇందులో ఆ, మనం చెప్పగ చెప్తాము. పెటీ ఆఫెన్సెస్, సాధారణ నేరం చేసిన వాళ్ళకి త్రీ ఇయర్స్ పనిష్మెంట్ ఉంటుంది.
ఓకే
అలాగే స్పెషల్ అంటే ఆ, కొన్ని అఫెన్సెస్, సీరియస్ అఫెన్సెస్ చేసే వాళ్ళకి three to seven years punishment ఉంటుంది. సో ఎప్పుడైతే హీనియస్ క్రైమ్స్ చేస్తారో వాళ్ళని ఈక్వల్గా అడల్ట్స్కి ఈక్వల్గానే ఆ పనిష్మెంట్ ఇస్తారు.
అవును. ఓకే
సో పెద్దవాళ్ళకి అంటే పెద్దవాళ్ళు ఎటువంటి eighteen years below, sixteen to eighteen years below ఎవరున్నారో, ఈ హీనియస్ క్రైమ్స్ ఎవరు చేశారో వాళ్ళకి అంటే పెద్దవాళ్ళని ఎలా పనిష్ చేస్తారు, ఎటువంటి పనిష్మెంట్ ఇస్తారు, ఆ పనిష్మెంట్ ఈ పిల్లలకి ఇస్తారనమాట, కేవలం హీనియస్ క్రైమ్స్ చేసిన ఇదిలో.
up to fourteen years లాగా. ఓకే అదే
ఇది కూడా ఎందుకు వచ్చిందంటే కేవలం ఆ, ముఖ్య కారణం December sixteen two thousand twelve ఎవరు మర్చిపోలేరు నిర్భయ ఇన్సిడెంట్.
నిర్భయ కేసు. యా
అది జరిగినందుకు ఆ నిర్భయ ఇన్సిడెంట్ వల్ల అందులో సిక్స్ ఎక్యూ అక్యూజర్స్లో ఒకడు జూనల్, అతనికి పదిహేడు సంవత్సరాల పది నెలలు జస్ట్ టూ మంత్స్ గ్యాప్లో తప్పించుకున్నాడు.
అవును అవును
సో అతను ఒక్కడే.
అతను ఒక్కళ్ళే కదా ఆ ఉరిశిక్ష నుంచి బయటపడింది.
సో ఆ ఇదిలోని అందులో చూస్తే కనుక అప్పుడున్న జు J J act, juvenile justice act two thousand చూస్తే ఎంత పెద్ద హీనియస్ క్రైమ్స్ చేసినా సరే వాళ్ళని షెల్టర్ హోమ్స్కి పంపించి కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ రీజాయిన్ అయ్యేలా చేయడమే తప్ప మ్యాక్సిమం పనిష్మెంట్ అనేది లేదు.
లేదు.
సో దాని ఆ విధంగానే తప్పించుకున్నాడు.
ఓకే
సో తా తర్వాతే ఈ ప్రెషర్ ఇవన్నీ పొలిటికల్ ఇది రావడంతో మనకి అమెండ్మెంట్ జరిగింది.
వల్ల అదే మ్యామ్. యా మనం రెండు విషయాలు చెప్పుకోవాలి మేడం. మీ పర్టికులర్గా చైల్డ్ లేబర్, చైల్డ్ మ్యారేజెస్ సమాజంలో ఈ రెండు ఇంకా ఉన్నాయి, ఇంకా జరుగుతున్నాయి.
ఎస్.
సో బీయింగ్ అన్ NGO ఈ విషయాల గురించి మీకు తెలిసినప్పుడు, పలానా చోట ఇలా జరుగుతుందని తెలిసినప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు? వాళ్ళని ఎలా ట్రైన్ అప్ చేస్తారు? ఇది కరెక్ట్ కాదు అని ఎలా చేస్తారు? ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటారు కదా.
అవును. ఇది చాలా మంచి క్వెషన్ అండి. ఈ రోజుల్లో ఇలాంటి క్వెషన్ వేయడం చాలా నాకు సంతోషకరంగా ఉంది. ఏంటంటే పద్దెనిమిదేళ్ల లోపు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయి తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత వదిలించుకోవడం కోసం అని చెప్పి ఏ గుళ్ళోనో ఏ ఒక రూమ్లోనో తీసుకెళ్ళిపోయి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మాకు ఎవరో ఒకళ్ళు కాల్ చేస్తారు, ఇలా మ్యారేజ్ జరుగుతోంది, ఆ అమ్మాయికి పదహారేళ్ళు పద్నాలుగేళ్ళు ఈవెన్ ఎయిటీన్ బిలో ఉంది, మీరు త్వరగా రావాలి అని చెప్పి ఫోన్ ఫోన్ కాల్ వస్తే మేము ఇమీడియట్లీ మా టీం అక్కడికి వెళ్ళిపోతుందన్నమాట. టీం అక్కడికి వెళ్ళిపోయి ఫస్ట్ మేము ఏం చేస్తామంటే దాన్ని స్టాప్ చేస్తాం, ఆ మ్యారేజ్ని స్టాప్ చేసి అటువైపు వాళ్ళని ఇటువైపు వాళ్ళని ఇద్దరిని కూర్చొని ఒక fifteen to half an hour వాళ్ళకి ఒక అవేరెన్స్ చెప్తాం.
ఓకే.
అంటే పద్దెనిమిది ఏళ్ల లోపు పిల్లలకి మీరు పెళ్లి చేయడం నేరము, చట్టరీత్యా ఈ పనిష్మెంట్స్ ఉంటాయి మీకు. రేపొద్దున వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇష్యూ అయినా మీరెవరు తల్లిదండ్రి కానీ అటు అత్తమామ కానీ ఎవరు రారు, ఆ ప్రాబ్లం ఫేస్ చేయడానికి రారు. వాళ్ళకి ఇంకా అవగాహన లేదు కాబట్టి ట్వంటీ వన్ ఇయర్స్ దాకా మీరు చేయడానికి వీలు లేదు. సో మీరు దీనికి గురవుతారు, ఈ శిక్షకి గురవుతారు, దీనికి గురవుతారు. కాబట్టి ఇది ఇక్కడితో ఆపి పిల్లకి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చాక మీరు పెళ్లి చేయడం చాలా మంచిదని ఒక ప్రోగ్రామ్ మేము ఫిక్స్ చేసి అక్కడిదక్కడే పెళ్లిలో చెప్పి వాళ్ళకి ఆ పెళ్లిని మేము బ్రేకప్ చేసి ఎంఓయు లాంటివి చేసి అది మేము కోర్టులో సబ్మిట్ చేస్తామండి.
Okay. Okay okay yeah madam child marriages గురించి చెప్పారు.
ఇలా
హ్మ్.
చైల్డ్ లేబర్ గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఉంది.
ఎస్.
అవును. అవును.
సో ముఖ్యంగా లలిత గారు, చైల్డ్ లేబర్ మీరు అన్నట్లు కింద తరలించేయడం, అలాగే కొన్ని కొన్ని సంస్థలు అక్రమంగా వాళ్ళని డబ్బుల కోసం, ప్రధానంగా పెద్దవాళ్ళని పెట్టుకుంటే ఎక్కువ డబ్బులు అవుతాయని చిన్నవాళ్ళని అక్రమంగా తరలించి వాళ్ళకి ఎంతో కొంత ముట్టించి అవే వాళ్ళకి పెద్ద డబ్బులు అనిపిస్తుంటాయి. సో అటువంటి వాళ్ళ విషయంలో ఎటువంటి కేర్ తీసుకోవాలి మనం? అవి ఆపడం సాధ్యమవుతుందా అవదా? ఇప్పటికీ చాలా ప్రదేశాల్లో మనం చూస్తూనే ఉన్నాం పలానా రైట్స్ జరుగుతున్నాయి, అక్కడ ఇంతమంది చైల్డ్ లేబర్ ఉన్నారు అని. పెద్దవాళ్ళకి తెలిసినా కూడా ఇలా ఎందుకు జరుగుతుంది?
అవును. అవును. అయితే యాక్చువల్‌గా ఈ పిల్లలందరూ street children, neglected children, surrender children, ఆహ్, so అలాగే ఆర్ఫాన్స్.
okay.
ఈ పిల్లలందరినీ ఆహ్, వీళ్ళని కిడ్నాప్ చేసి ఏదో ఒక సిట్యుయేషన్‌లో ప్రలోభపెట్టి ఆహ్, ఈ చైల్డ్ లేబర్ ఇదిలో తీసుకొని చేస్తున్నారు. హజార్డస్ ప్లేసెస్‌లో అసలు ఈ వర్క్స్ అనేవి చాలా ప్రమాదకరమైన, అంటే కోల్ మైన్స్ గానీ, గ్లాస్ ఇండస్ట్రీస్, కెమికల్ ఇండస్ట్రీస్‌లో వర్క్స్ చేయించకూడదు. కానీ ఆహ్, వాళ్ళేంటంటే ఆ పర్టిక్యులర్ ప్లేస్‌లో ఈ వర్క్స్ చేయించడం.
అవును,
So as per Child Labour Prohibition Act nineteen eighty six ప్రకారంగా ఈ వర్క్స్ ఎవరైనా చిన్నపిల్లలు అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లల్ని హజార్డస్ జాబ్స్‌లో పెట్టకూడదు. ఫోర్టీన్ ఇయర్స్ బిలో పిల్లల్ని వర్క్స్ అసలు వర్కే లేబర్ వర్కే చేయించకూడదు.
అసైన్ చేయకూడదు.
సో ఇలా if any one అంటే ఆ వైలేట్ చేస్తే కనుక వన్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది.
ఓకే.
అలాగే ఎన్జిఓస్ కానీ సోషల్ యాక్టివిస్ట్ కానీ వీళ్ళందరూ కూడా చాలా పోలీస్ డిపార్ట్మెంట్తో ఆ రోల్ చాలా గొప్ప రోల్ ప్లే చేస్తున్నారు.
టైఅప్ అయ్యి, అవును.
సో వీళ్ళు రెస్క్యూ ఆపరేషన్స్ కండక్ట్ చేసి చాలామంది పిల్లల్ని రెస్క్యూ చేస్తున్నారు ఇందులో.
ఎస్, అవును.
సో అలాగే చైల్డ్ లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ ఇన్స్పెక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. సో అలా పిల్లల్ని రెస్క్యూ చేస్తున్నారు. కానీ స్టిల్ ఇంకా మన స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఒక లక్ష అరవై వేల మిలియన్ ఈ పిల్లలు ఇంకా స్టిల్ టోటల్గా ఉంటూనే ఉన్నారు చైల్డ్ లేబర్గా తీసుకున్న, మనకు తెలియకుండా వెళ్తూనే ఉన్నాయి.
ఓకే, ఇంకా లేబర్గానే పనిచేస్తున్నాం,
ఇంకా స్టిల్ మనకి ఎలా అయినా సరే రెస్క్యూ చేసి ఆ పిల్లల్ని చే తీసుకున్నారు. కేవలం ఇదంతా కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితి కారణం, అలాగే వాళ్ళు తల్లిదండ్రులు లేని పరిస్థితులు, ఆదరణ లేక, నెగ్లెక్టెడ్ children వీళ్ళందరూ ఉండడంతో చైల్డ్ లేబర్ అనేది ఇంకా వెళ్తూనే ఉంది, పెరుగుతుంది.
బాగోగలేక, ఆదరణ లేక పెరుగుతూ ఉంది. యా మేడం, అన్నట్టుగా మనం మాట్లాడుకున్నట్లుగా సో చైల్డ్ లేబర్ అనేది పెరుగుతూ ఉంది. మీ మీ యొక్క కనెక్షన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, వీళ్ళని సేవ్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి సిచ్యువేషన్లో ఆ చైల్డ్ లేబర్ని ఇప్పుడు పర్సంటేజ్ తగ్గుతూ వస్తుందా, పెరుగుతూ వస్తుందా? సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళకి ముఖ్యంగా ఎటువంటి స్కీమ్స్ని ఇస్తుంది? అండ్ అందులోనూ ఎవరైతే చైల్డ్ లేబర్ ఉన్నారో వాళ్ళకి చదువు లేక లేబర్గా వెళ్తూ ఉంటారు, చదువుకోవడం ఇష్టం లేకో లేదా చదువుకునే ఆర్థిక పరిస్థితి లేకో మేడం చెప్పినట్లుగా. సో అటువంటి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ కేంద్ర ప్రభుత్వం కానివ్వండి లేదా రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి ఏ విధమైనటువంటి అందిస్తున్నాయి?
ఇప్పుడు ఎట్లా అంటే చైల్డ్ లేబర్ అన్నది బిలో ఎయిటీన్ ఇయర్స్ లోపు పిల్లలు షాప్లలో వెళ్ళి జాబ్ చేస్తూ ఉంటారు, డైలీ వేజెస్కి వెళ్ళి జాబ్ చేస్తుంటారు. అది ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ తల్లిదండ్రి ఆర్థిక పరిస్థితిని బట్టి చెయ్యొచ్చు, లేదా ఆర్థిక పరిస్థితి బాగుంటే ఫ్రెండ్షిప్ వల్ల కూడా వెళ్ళి డబ్బులు వస్తాయి అన్న ఒక ఉద్దేశంతో కూడా లే. ఇప్పుడు మేము నేను డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీలో లీగల్ ఎయిడ్ క్లినిక్లో కూడా నేను వర్క్ చేస్తానండి కోర్టులో.
యా,
అయితే పిల్లలు ఎలా పాడైపోతున్నారంటే పద్దెనిమిదేళ్ల పిల్లలు లేబర్గా ఎలా దేనికి గురి అవుతున్నారు అని చెప్తే వాళ్ళ వ్యసనాలకి గురవుతున్నారు, పెద్దవాళ్ళకు గురవుతున్నారు. ఇప్పుడు సినిమాలో చూస్తాం కదా, అలాంటివి కొన్ని నిజ జీవితాల్లో కూడా జరుగుతున్నాయి. మేము అలాంటి వాళ్ళని మేము ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూళ్ళల్లో వాళ్ళకి చదువు చెప్పి వాళ్ళ వెనకాల ఉండి మేము వీళ్ళు స్కూల్కి వెళ్తున్నారా, మళ్ళీ లేబర్గా వెళ్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు అసలు, అలా మేము ఒక వన్ టు టూ మంత్స్ వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తున్నాం అనమాట.
ఓకే,
చేసి వాళ్ళు మళ్ళీ క్రాస్గా వెళ్ళిపోయే టైంలో మళ్ళీ వాళ్ళని క్యాచ్ చేస్తున్నాం.
యా
అలా చేసి కొంతమందిలో మార్పు అనేది తీసుకురాగలుగుతున్నాము. కానీ ఈ మార్పు అనేది పెద్ద ఎత్తున తీసుకొస్తే కానీ ఈ లేబర్ చైల్డ్ లేబర్ అన్నది శాంతం మనము దాన్ని ఇచ్చేయడానికి అవకా నిర్మూలించడానికి అవకాశం ఉంటుందన్నమాట.
యా, నిర్మూలించడానికి ఉంటుంది. యా మేడం లలిత గారు, ముఖ్యంగా ఆర్ఫనేజెస్, శిశు విద్యా మందిర్లు అలాగే ఇలాంటివి చాలా ప్రభుత్వాలు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థ వాళ్ళు కానీ నెలకొల్పుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్.
ఎవరైతే సమాజంలో నిరాదరణకు గురవుతున్నారో వాళ్లే కాబట్టి వాళ్ళే ఈజీ వే, నేర ప్రవృత్తికి అలవాటు పడడానికి చాలా ఈజీ మా వే ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
సో అటువంటి వాళ్ళకి గవర్నమెంట్ ఇటువంటి స్కీమ్స్ని ఇస్తుంది, ఇటువంటి ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయి? ఇంకా మనకి ఇప్పుడు సరిపడానే ఉన్నాయా ఈ ఆర్ఫనేజెస్ అలాగే శిశు విద్యా మందిరాలు, లేదా ప్రభుత్వాలు అలాగే న్యాయ వ్యవస్థలు దీని మీద ఇంకా దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకత ఉందా?
అయితే ఇందులో ఒక స్కీమ్ అంటే ఆహ్, పద్ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇచ్చినా సరే, ఈ చైల్డ్ మ్యారేజ్ గానీ, లేకపోతే చైల్డ్ లేబర్ విషయంలో గానీ, వాళ్ళు స్కీమ్స్ ఇస్తూనే ఉన్నారు. See, child labour as per twenty one A article తీసుకుంటే గనక వాళ్ళకి ఆహ్, ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది కంపల్ ఆహ్, వాళ్ళు చదవాల్సిన ఇది ఉంది.
అవును
సో, అందులో కూడా మనకి ప్రతి గవర్నమెంట్‌లో ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ ఉంది. సో, ఇప్పుడున్న పరిస్థితుల్లో తల్లిదండ్రులు అంటారు, మీరు ఫ్రీ అండ్ ఆహ్, ఈ చదువు ఇస్తున్నారు.
అవును
కానీ మేము మళ్ళీ వాళ్ళ కోసం కష్టపడి మేము పని చేసి వాళ్ళకి తిండి పెట్టాలి గదా! సో, అది కూడా అది లేదనే కదా మేము పనిలోకి తీసుకెళ్తున్నాము అంటారు.
పెట్టి అవును
సో, అందులో కూడా మిడ్ డే మీల్స్ అనేది తీసుకొచ్చారు.
అవును ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా కొన్ని కొన్ని స్టేట్స్లో పెడుతున్నారు.
సో ఆ! బ్రేక్‌ఫాస్ట్ కూడా ఇస్తున్నారు. సో, అలాగే చైల్డ్ మ్యారేజ్ దగ్గరికొచ్చేసరికి ఒక గవర్నమెంట్ కూడా ఒక స్కీమ్ ఇచ్చింది. ఏంటంటే for eradication of child marriage అనేది, అంటే ఈ చిన్న పిల్లల్ని ఆ ముసలి వాళ్ళకిచ్చి పెళ్లి చేసేసి పంపిస్తున్నాడంతో వాళ్ళేంటంటే ఈ స్కీమ్‌ని తీసుకొచ్చారు.
అవును,
సో that ఇప్పుడు పిల్లలు అందరు తల్లిదండ్రులు కూడా ఈ స్కీమ్‌కి అట్రాక్ట్ అయ్యి ఆ ఎయిటీన్ ఇయర్స్ తర్వాతే పెళ్లి చేస్తే అది వస్తుంది అన్న ఇదిలో కొంత ఆగింది కూడా.
పెళ్లి చేస్తున్నారు. అవును, పర్సంటేజ్ కూడా కొంచెం తగ్గింది.
అలా. హ్మ్.
సో మిగతా సిటిజన్స్ అంటే సమాజంలో మిగతా వర్గాలతో కంపేర్ చేసుకుంటే మేడం, childrens కి అవగాహన తక్కువ ఉంటుంది. ఎందుకంటే మిగతా వాళ్ళు వాళ్ళ యొక్క సమాచారాన్ని అవగాహన చేసుకోవచ్చు, కానీ పిల్లలకి అవగాహన చేయాల్సింది అయితే వాళ్ళ తల్లిదండ్రులు లేదా సమాజంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు. కానీ అది జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? అయినా ఒకవేళ చెప్పినా కూడా అర్థం చేసుకుంటారా ఫైనల్గా ఒక్కవాడు?
ఇప్పుడు సమాజంలో పిల్లలకి మార్పు తేవాలంటే కేవలం తల్లిదండ్రులే కాదండి, స్కూల్లో టీచర్సు, ఎన్జిఓస్ పాత్ర, అందరి పాత్ర ఉంటేనే సమాజంలో పిల్లల్ని మనం మార్పు తేగలుగుతాం. పిల్లలకి ఎలా అంటే మనం ఒక మంచి ఇష్యూస్ వాళ్ళకి ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చెప్తూ ఉంటామో, ఆ చెప్పిన దాంట్లో వాళ్ళలో అది బ్రెయిన్లో కూర్చోపెట్టే విధంగా మనకి చేసే ఇదిగా ఉండాలన్నమాట. వాళ్ళకి అవేర్నెస్ మనం తీసుకురావాలి. ఇప్పుడు మనం అందరం కలిస్తే కానీ చైల్డ్ లేబర్ కానీ
చైల్డ్ మ్యారేజ్.
చైల్డ్ మ్యారేజెస్ కానీ అరికట్టడానికి అవుతుంది.
చైల్డ్ మ్యారేజెస్ కానీ అరికట్టడానికి మనం అందరం ఒక్కటయ్యి సమిష్టిగా చేస్తేనే ఇది జరుగుతుందని చెప్పి నా ఉద్దేశం అండి.
యా యా ఒక చిన్న సమాధానంతో ముగిస్తారని భావిస్తున్నాను.
యాహ్!
దీనికి సంబంధించి కూడా చైల్డ్ మ్యారేజ్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి ఉంది.
ఆ!
ఒక వర్డ్లో దీని గురించి.
So child marriage protection act two thousand six తీసుకుంటే కనుక పెద్దవాళ్ళందరూ పిల్లల్ని పెళ్లి చేసేసి పంపించేస్తున్నారు. సో వాళ్ళు ఏమనుకున్నారంటే ఇక్కడ ఇటుపక్క పెద్దవాళ్ళు ఇటుపక్క పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ పెళ్ళి అయిపోతే ఆమె నా భార్య, ఒక మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఈమె నా భార్యని సహజీ సహజీవనానికి కాపురానికి పంపిస్తున్నారు. కానీ అందరికీ తెలుసుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ చైల్డ్ మ్యారేజ్ చేసి అమ్మాయిని ఎప్పుడు అబ్బాయితో సహజీవనానికి పంపిస్తారో దానికి పోక్సో యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ అవుతోంది.
ఓకే, వర్తిస్తుంది.
సో ఎప్పుడు మైనర్ అమ్మాయి అంటే కన్సెంట్ ఉన్నా కన్సెంట్ లేకపోయినా, అంటే అంగీకారం ఉన్నా అంగీకారం లేకపోయినా ఆమె మీద లైంగిక దాడి చేసినా నా భార్య కదా అని చెప్పేసి ఆమె ఆమెతో సహజీవనం చేసినా సరే పోక్సో యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ అయ్యి ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడుతుంది.
సో దయచేసి తల్లిదండ్రులు కాస్త అవగాహన ఎరిగి పిల్లల యొక్క భవిష్యత్తుని గుర్తెరిగి మలుచుకుంటారని మసులుకుంటారని భావిస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇదే, children యొక్క నీడ్ అండ్ కేర్, వాళ్ళకి ప్రొటెక్షన్, రక్షణకు సంబంధించి, అలాగే వారికి ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాల గురించి, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆదరణ గురించి మీకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. సో దయచేసి అందరూ కూడా మీ మీ పిల్లలని చైల్డ్ లేబర్గానో లేదంటే చైల్డ్ మ్యారేజ్ చేసి బాధ్యతను తీసేసుకుందామనో ఇటువంటివి చేయకుండా వారి యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ప్రత్యేకంగా మాతో పాటు పాల్పంచుకున్నందుకు లలిత గారికి అలాగే విజయలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి DD Yadagiri. నమస్కారం.
देश भर के तीन सौ से भी अधिक संविधान सभा के सदस्यों की अथक परिश्रम और जोरदार मंथन के बाद भारत के लोगों ने स्वयं को अमृत कलश के रूप में दिया एक नायाब उपहार, संविधान। इसी जीवंत और पवित्र मार्गदर्शिका के बल पर हमें दुनिया का सबसे बड़ा और महान लोकतंत्र होने का गौरव प्राप्त है। अट्ठाईस राज्यों और आठ केंद्र शासित प्रदेशों सहित एक सौ चालीस करोड़ से भी ज्यादा लोगों की विविधता भरे इस देश को एक सूत्र में पिरोता है हमारा संविधान। संविधान है हमारे देश का महाप्राण, जो हर एक नागरिक को सामाजिक, आर्थिक, राजनैतिक न्याय के साथ साथ प्रतिष्ठा, गरिमा और अवसर की समानता भी प्रदान करता है। गर्व है हमें अपने संविधान पर, जो हमें प्रकाश और आगे बढ़ने की प्रेरणा प्रदान करता है। स्वतंत्रता की पचहत्तर साल की गौरवपूर्ण यात्रा हमने इसकी मदद से पूरी की। समय समय पर जरूरत के अनुसार इसे और।